రాముడిని లక్ష్మణుడిని పాతాళంలోకి ఎవరు అపహరించారో మీకు తెలుసా? ఆ రహస్యానికి కారణం మహిరావణుడే. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం Ramayana లో చాలా అరుదుగా వినే ఒక కథ తెలుసుకుందాం. అదే మహిరావణుడు Patala యుద్ధం, హనుమంతుని వీరత్వం. రావణుడి సోదరుడు మహిరావణుడు పాతాళంలో రాజ్యం చేసేవాడు. అతడు మాయలలో నిపుణుడు. యుద్ధ సమయంలో రావణుడు తన సోదరుని సహాయం కోసం పిలిచాడు. మహిరావణుడు తన మాయాశక్తులతో రాముడు లక్ష్మణుడిని అపహరించి పాతాళంలోకి తీసుకెళ్లాడు. అక్కడ వారు బంధించబడి కాళికాదేవికి బలి ఇవ్వాలని మహిరావణుడు నిర్ణయించాడు. అప్పటికే హనుమంతుడు ఈ రహస్యాన్ని తెలిసి వెంటనే పాతాళంలోకి ప్రవేశించాడు. అక్కడ అతనికి ఒక ఆశ్చర్యమేసింది. Makaradhwaja ఉడు అనే యువకుడు అతడే హనుమంతుని కుమారుడు అని తెలిసింది. Makaradhwaja ఉడు పాతాళంలో ద్వారకాపాలుడు. అతనితో యుద్ధం చేసి హనుమంతుడు లోపలికి ప్రవేశించాడు. లోపలికి వెళ్ళాక మహిరావణునితో ఘోర యుద్ధం జరిగింది. హనుమంతుడు చివరికి పంచముఖ హనుమంతుడి రూపంలో మహిరావణుని సంహరించాడు. రాముడు లక్ష్మణుడిని విముక్తి చేసి పైకి తీసుకొచ్చాడు. మనకు సాధారణ Ramayana లో ఈ సంఘటన కనిపించదు, కానీ కొందరు పురాణాలు, ప్రాంతీయ Ramayana ఆల్లో ఈ కథ చాలా ప్రసిద్ధి. పంచముఖ హనుమంతుడు ఎందుకు పుట్టాడో ఈ కథలోనే కారణముంది. ఇలాంటి రహస్యమైన Ramayana కథలు ఇంకా వినాలంటే మన ఛానల్ని లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.